విషయం. రైట్, ఇక దాంతో పాటుగా మరొక అంశం, సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాం. ఎకరం భూమి ఉన్న వాళ్ళకు ఏడాదికి 10,000 రైతు బంధు, 10 ఎకరాలు ఉన్న వారికి 1,00,000, భూమి లేని వారికి ఒక్క పైసా ఇవ్వలేకపోయినాం. రాష్ట్రంలో అసమానతలు తొలగిపోవాలంటే మరో ఉద్యమం రావాలి. మేడే వేడుకలలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటూ కూడా చూడొచ్చు. భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నామని, సకల జనులకు సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఈ సాధన దిశగా మన అడుగులు ఉండాలంటూ కార్మికులకు ప్రజలకు పిలుపునిచ్చారు. బంజారాహిల్స్లోని ఆమె నివాసంలో గురువారం నిర్వహించిన మేడే వేడుకలలో మాట్లాడారు. మేడే స్ఫూర్తితో సమాజ నిర్మాణం జరిగే దిశగా పోరాడాలన్నారు. తెలంగాణలో ఎకరం భూమి ఉన్న వారికి రైతు బంధు కింద 10,000 ఇచ్చామని, 10 ఎకరాలు ఉన్న వారికి 1,00,000 ఇచ్చామని, కానీ ఎలాంటి భూమి లేని వారికి పైసలు ఇవ్వలేకపోయామని, రేపటి ప్రభుత్వంలో భూమి ఉన్నా లేకున్నా కార్మికులైనా చిరు ఉద్యోగులైనా ప్రభుత్వం ఆదుకోవాలనేది అదే తన కళ అని వివరించారు. ఆ దిశగా ప్రయాణం జరగాలని కూడా కోరారు. దేశంలోని ప్రతి ఒక్కరూ కార్మికులేనని అభిప్రాయం వ్యక్తం చేశారు. కార్మికుల హక్కులను కాలరాసే కార్పొరేట్ శక్తులకు కోసం 4 కోడ్స్కు సంబంధించి ప్రభుత్వాలు పనిచేయకూడదు అంటూ కూడా చెప్పారు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న తమ వారి నివాసంలో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో పూర్తిగా కూడా ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలండి. ఈ రోజు ఈయన ఎస్సీ నా బిడ్డ, అరే ఎస్టీ నా బిడ్డ, అరే బీసీ నా బిడ్డ, అరే ఓసీ నా బిడ్డ, అరే మైనార్టీ నా బిడ్డ, ఇట్లా కాదు. ప్రతి కుటుంబానికి సంబంధించి ఆర్థిక ఎదుగుదల ఎప్పుడైతే జరుగుతుందో, ఆ కుటుంబంలో ఎప్పుడైతే సంపద సృష్టి సాధ్యమవుతుందో, ఎప్పుడైతే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు సకాలంలో అధికారులకు సంబంధించి నేరుగా అందుతాయో, ప్రభుత్వం నుండి నేరుగా ఏ విధంగానైతే అందుతాయో, ఏ విధంగానైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అంటే తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టడానికి బట్ట లేక, చేయడానికి ఉద్యోగం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎప్పుడైతే ఉంటారో వాళ్ళ ఆర్థిక వృద్ధి జరిగితే అప్పుడు మనకు అద్భుతంగా ఉంటుంది. అప్పటిదాకా గంతే, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్సీ కవిత ఏమన్నదంటే గదే ముచ్చట చెప్పింది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆర్థికంగా ఎదగాలి, ఎదుగుతూనే బాగుంటుంది, ఆ ఎదుగుదల జరగాలి, ఉన్నోడు లేడు అనేది అసమానతలు పోవద్దు. ఇప్పటికీ కార్పొరేట్ శక్తులలో మనం బంద్ అయిపోయినాం. మీకు తెలియదు కదా కార్పొరేట్ శక్తులలో ఎట్లా బంద్ అయిపోయినా. ఈ రోజు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కదా, నీ దగ్గర క్రెడిట్ కార్డు ఉన్నది కదా, అది కట్టాలి కదా, కట్టకపోతే కార్పొరేట్ శక్తులే కదా అవి ఇచ్చేది. దాంతోపాటు ఈఎంఐలు ఉన్నాయి కదా, దాంతోపాటు బజాజ్ కార్డులు అంటూ నువ్వు లోన్లు తెచ్చుకొని సగం డౌన్ పేమెంట్ కట్టి తెచ్చుకున్నావు. మనందరం కూడా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ శక్తులలో బందీ ఉన్నారు. ఎవరైతే ఈఎంఐలు క్రెడిట్ కార్డులు ఏ లొల్లి లేకుంటుంటారో వాళ్ళే ప్రశాంతంగా ఉన్నట్టు, వాళ్ళు బందీలుగా లేనట్టు, వాళ్ళు విముక్తులు, బానిస సంఖ్యల నుంచి విముక్తి అయినట్టు. ఈ విముక్తులు అన్నీ పోవాలంటూ కూడా ఏంది అంటే కార్పొరేట్ శక్తులలో మనం ఎట్లా బందీ అయిపోయినాం అని చెప్పడానికి. ఇక తెలుసు కదా, ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయ రుచులు మనం తినాల్సిందే. ఇంటికాడ ఉంటేనేమో మామిడికాయ చెట్టు మీద తింటాం, పుల్లగా ఉంటే లేకపోతే తీయ ఉంటే అది సెకండరీ. కానీ పట్నంలో పైన నిగనిగలాడతాయి, ఇక చూడడానికి కలకల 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 ఆడతాయి. ఎట్లా అంటే ఇందులో కార్బైడ్ కలుపుతారండి. ఎందుకంటే నాకు చిన్నతనం నుండి వీటికి మామిడి తోటలకు సంబంధించి చూస్తూ వస్తున్నా కాబట్టి నేను పెరిగిన కాబట్టి నాకు తెలుసు, చెప్తాను నేను. పైన నిగనిగా లోపల విషం. రంగు చూసి మామిడి పళ్ళు కొంటే మోసపోయినట్టే. పక్వానికి రాకముందుకే తెంపి కార్బైట్ ఇతర కెమికల్స్తో ఏది మాగబెడుతున్న వ్యాపారం. మార్కెట్లోకి మేలో రావాల్సిన పండ్లు మార్చిలోనే అందుబాటులోకి. తీయగా రసాలు ఊరించాల్సినవి కాస్త సప్పసప్పగా రుచి పచ్చి పచ్చిగా ఉండట్లేదు. ఇలాంటి పండ్లు తింటే ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. పండ్లల్లో తేడాలను గుర్తించడం ఎలా? సహజంగా పండిన మామిడి పండ్లు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో కలిగి లోపట పండు మొత్తం పక్వానికి వచ్చి ఉంటుంది. పండును ఒత్తితే కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉన్న త్వరగా పాడైపోదు. సహజంగా మగ్గిన పండ్ల వాసన కొద్ది దూరం వరకు వస్తుంది. కాల్షియం కార్బోహైడ్రేట్ ఏది ఇథిలిన్ రైపనర్స్ వాడిన పండ్లకు మామిడి పండ్లకు వచ్చే వాసన రాదు. మొత్తం పండ్లు అట్రాక్టివ్గా లేత పసుపు రంగంలో ఉంటుంది. పైగా మాగినట్లు కనిపించిన లోపల అపరిపక్వత రుచి పుల్లగా ఉంటుంది. పండు తొక్క మడతలు లేకుండా ఉండి గట్టిగా ఉంటుంది. ఈ పండ్లు త్వరగా కూడా పాడైపోతాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాష్ట్రంలోనే, మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా కూడా ఈ ఏది మామిడి పళ్ళు జరిగేది జగిత్యాల, కరీంనగర్, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, మంచిర్యాల జిల్లా మార్కెట్లలో ఈ పండ్లతో పాటు ఇతర ప్రాంతాల్లో వ్యాపారులకు సంబంధించి ఇలా అనుసరిస్తున్నారు అనేది సాధ్యం. ఇగో మీరు ఎవరన్నా పూర్తి స్థాయిలో నేను ఏమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీకు ఎప్పుడన్నా వీలుంటే ట్రే ఉంటుంది కదా, ట్రే బాక్స్ ఉంటుంది కదా, పండ్ల బాక్స్. పండ్ల బాక్స్కు సంబంధించి నేను ఒక పండ్ల బాక్స్ కొంటా అని చెప్పాను. ఆ పండ్ల బాక్స్ దగ్గరికి పోతే ఇగో గింత అంత ఉంటుంది. ఏంది అంటే మన ఏంది అంటే చక్కెర ప్యాకెట్ అంత. మనం కామన్గా పెద్ద పెద్ద హోటళ్ళలో పోతే ఏంది చక్కెర ప్యాకెట్లు ఇస్తారు కదా కాఫీలలో టీలలో కలుపుకోవడానికి, గంతే ప్యాకెట్ ఉంటుంది. ఇగో గీ పండ్లల్లో పెడతారు. పెడితే మీరు ఆ ట్రేలు అట్లనే ఉంటాయి. మీరు కాదంటే ఆయన ముట్టుకోక ఆయన ఇట్లా దేంగానే ఆగానే ఒక్క నిమిషం ఓపెన్ చేసి చూసిర్రు అనుకో, మీకు అంత బయటపడిపోతుంది. ఈ బూటుపురాని అంత బయటపడి ఇవి తిన్నారనుకో ఎన్ని రోగాలు వస్తాయో మీరు లెక్క పెట్టుకోవాలి. ఇవి తింటే ఎన్ని రోగాలు వస్తాయని లెక్క పెట్టుకోవాలి. లిస్టు ఏ దవాఖాన పోవాలని లెక్క పెట్టుకోవాలి. ఎన్ని ఎన్ని రోగాలు వస్తాయని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, క్యాన్సర్ కాడ నుండి మొదలు పెడితే అడ్డమైన రోగాలు అన్నీ వస్తాయి. జర పైలాంగా ఉండుర్రి, ఇవన్నీ తినకుర్రి, ఆగం కాకుర్రి. నేను చెప్తున్నా కదా.